హాయ్ అండి అందరికీ, welcome to Chandus heaven. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ చందుని. ఈ వీడియో వచ్చి మొన్న అమావాస్య రోజు మేము పెద్దల పండగ చేసుకున్నామండి. ఆ వీడియో అండి ఇది. మేము ఎలా చేసుకుంటామనేది ఫుల్గా ఈ వీడియోలో పెట్టాను. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్కి వెళ్ళి ఒక 2-3 వీడియోస్ చూసి మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా వీడియోస్ చూడకపోతే దానివల్ల నాకు ఏమీ ఉపయోగం లేదండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి అని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ బటన్ ఉంటుంది, అది నొక్కిన తర్వాత
మీకు ఆల్ అని వస్తుంది. ఆల్ బటన్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుందండి. అప్పుడు మీరు పెడతానే చూడొచ్చు. మేము తోట వీర క్షత్రియులమండి. మా దాంట్లో నామదారులు మోడవాళ్ళు అని ఉంటుందండి.
మేమైతే నామదారులు. నామదారులు వచ్చేసి నాన్ వెజ్ చేస్తాము పితృదేవుళ్ళకి, మోడోళ్ళు వచ్చేసి స్వీట్ చేస్తారు. ఇంకా మేము నామదారులు కాబట్టి నాన్ వెజ్కి ఏమేమి కావాలో అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నామండి అందరం కూర్చొని. పిల్లలకి సెలవు ఉంది. ఇంకా ఆ రోజు గాంధీ జయంతి కూడా కదా, అందుకే పిల్లలు మధ్యాహ్నం కల్లా వచ్చేసారు స్కూల్కి వెళ్ళి. ఇంకా ఈరోజు మా ఆయన కూడా ఉన్నారండి. ఇంకా మా ఆయనకైతే ఇంకా 2 డేస్లో కన్ను ఆపరేషన్ ఉంది, అందుకని చెప్పి డ్యూటీకి వెళ్ళలేదు. ఇంకా ఎలాగో ఇంట్లో పండగ కూడా ఉంది కదా, మనం పండగలు ఎలా చేసుకుంటామో అలాగే పితృదేవుళ్ళను కూడా అలాగే కొల్చాలండి దేవుళ్ళతో పాటు. ఎందుకంటే వాళ్ళ ఆశీర్వాదం ఉంటేనే మనకి ఏవైనా కానీ అనుకున్న పనులు అనుకున్నట్లు అవుతాయంట. కొంతమందికి చెప్తుంటారు కదా, పితృదోషం ఉంది, పితృదోషం ఉంది.
ఆశీర్వాదం ఎంత ముఖ్యమో పెద్దల ఆశీర్వాదం కూడా మనకు అంతే ముఖ్యమండి. మా ఆయన ఎప్పుడు తెచ్చిపెట్టాడో ఫ్రిడ్జ్లో అయితే బీర్ బాటిల్ తెచ్చిపెట్టేశారు. ఉన్న తర్వాత మందు ఉండాలి కదండి. పెద్దలకైతే మేము ఇవి కూడా పెడతాము. అందరూ ఇలాగే చేస్తారనుకుంటున్నాను.
ఇంకా అన్నీ వలిచేసుకొని కోసేసుకొని మిక్సీకి అయితే వేసేసానండి. నేను నాన్ వెజ్కి వేసే ఐటమ్స్ వచ్చేసి ఫస్ట్ ఆయిల్ వేసుకొని అందులోకి ఇదైతే మటన్ అండి. మటన్ ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని తర్వాత ఉప్పు కారం పసుపు మటన్ వేసుకొని అదంతా బాగా ఉడికిన తర్వాత మసాలాలు అయితే వేస్తాను. ఇంక ఇక్కడైతే మీకు ఒక చిన్న ట్రిక్ అయితే చెప్తున్నాను. మనం కోడిగుడ్లు మామూలుగా ఉడకపెట్టుకుంటాం కదా, ఆ ఉడకపెట్టుకునే కోడిగుడ్లు సపరేట్గా కాకోకుండా ఇలా రైస్ వండుకున్నప్పుడు అందులోకి వేసుకొని ఉడకబెట్టుకున్నామంటే కోడిగుడ్లు ఉడుకుతాయి, అలాగే రైస్ కూడా అవుతుందండి. రెండు ఒకేసారి అయిపోతాయి, మనం సపరేట్ సపరేట్ లేకోకుండా. చూడండి, ఇప్పుడు అన్నం వార్చుకున్న తర్వాత కోడిగుడ్లు అయితే తీసేస్తున్నాను. కోడిగుడ్లు మాత్రం భలే ఉడుకుతాయండి, మనం ఉడకపెట్టుకునే దానికన్నా ఇంకా బాగా ఉడుకుతాయి. ఇదైతే ఒక చిన్న ట్రిక్, మా అమ్మ ఇలాగే చేస్తుండే, అందుకే నాకు అది కూడా అదే అలవాటు అయిపోయింది. ఇంకా ఆ రోజు గాంధీ జయంతి కాబట్టి అస్సలు మటన్ దొరకలేదండి. 1 కేజీ మాత్రమే పక్కన ఉండే పల్లెలోకి వెళ్ళి ఎవరో ఇంట్లో కోసింటే తీసుకొని వచ్చాము. గాంధీ జయంతి రోజు మటను కొయ్యరాదు, అలాగే బ్రాందీ షాపులు తీయరాదని ఒక రూల్ పెట్టినారు కదండి, అందుకని చెప్పి ఇప్పుడైతే మటన్ అయిపోయింది, కుక్కర్లో పెట్టినాను. పలావ్ గుణ రైస్ వేసేసి పలావ్ గుణ పెట్టేశాను. ఇంకైతే చికెన్ అండి, ఇది చికెన్ గుణ 1 కేజీ మటన్ దొరికింది. ఇంకా తర్వాత చికెన్ ఒక కోడి తీసుకొని వచ్చినాము. కోడి తీసుకొచ్చి ఇంటి దగ్గర కోపించినాను. ఆ వీడియో అయితే నేను తీయలేకపోయాను. ఇంకా చికెన్ కూడా అలాగండి, ఫస్ట్ ఆయిల్ వేసుకొని అందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ కరివేపాకు వేసుకొని అవి రెడ్ అయిన తర్వాత చికెన్ వేసుకుంటాను. ఆ తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసేసి బాగా ఆయిల్లో మగ్గిన తర్వాత మసాలా అండి. మసాలాకు వచ్చేసి నేను కొబ్బరి, ధనియాల పొడి, కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి వేసుకుంటానండి. మా సైడు మేము రొట్టెలు చేస్తామండి, జొన్నల రొట్టెలు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా పెద్దలకు పెట్టేది. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే బెల్లం దోశలు చేస్తారండి, చాలా బాగుంటాయి. మేమైతే రొట్టెలు చేస్తాము. ఇంకా చేపలు అయితే దొరకలేదండి. మామూలుగా నాన్ వెజ్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ పెడతాము. అలాగే స్వీట్స్ కూడా పెడతాము. స్వీట్ అయితే బేకరీ నుంచి తీసుకొని వచ్చారు మా వారు. స్వీట్స్, నాన్ వెజ్ ఐటమ్స్, ఇంకా అదేమంటారు మందు కూడా పెడతామండి మేము. అది లేకపోతే ఇంకా జరగదంటారు. ఇంకా మా అమ్మ వాళ్ళు చేసే బెల్లం దోశలు మాత్రం నాకు భలే గుర్తండి. ఇంక ఇవి వంటలన్నీ అయిపోయినాయి. చికెను, మటను, వైట్ రైస్, పలావు, ఇంకా ఉడకబెట్టిన కోడిగుడ్డు ఒలిచి పెట్టుకున్నాను చూడండి. వైట్ రైస్ కొంచెమే చేసినాను, తలిక్కి మాత్రమే. ఇంకా పలావు వైట్ ఉందని చెప్పి కొద్దిగా పసుపు వేసే తలకే ఎల్లో కలర్ నిండిపోయిందండి ఏమో అలా. ఇంకా రొట్టెలు అన్నీ అయిపోయాయండి వంటలు అయితే.
4:30కి మొదలుపెట్టాను వంట. 6:30 కల్లా వంటలన్నీ అయిపోయాయి. చూడండి, వంటలు అయిన తర్వాత నా వంటిల్లు పరిస్థితి అయితే ఇది. ఇన్ని వంటలు చేసిన తర్వాత ఆ మాత్రం గలీజ్ కాకోకుండా అన్ని సామాన్లు పడుకోకుండా ఉంటాయా చెప్పండి. నిజం చెప్పాలంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళే ఈ పై పని అంతా చూసుకుంటారండి. సామాన్లు కడగడం, కసువులు ఊడ్చడము అవన్నీ వాళ్ళే చేస్తుంటారు. ఆడపిల్లలు ఉన్నారని బాధపడాలా లేక ఇవన్నీ చేస్తున్నారని సంతోషపడాలా? ఇప్పుడుండే కాలంలో ఆడపిల్లలే మేలు అనిపిస్తుంది నాకైతే. కన్నా మగపిల్లలకి కొంచెం పుట్టుకతోనే గర్వం అనేది వచ్చేస్తుంది, అస్సలు మన మాట వినరు. కానీ ఆడపిల్లలు అలా కాదండి, మనం ఎలా చెప్పితే అలాగే. ఇంకా మేమైతే బట్టలు ఇలా పెట్టుకుంటామండి. అన్ని దానిలకి బొట్లు ఇలా పెడతాము. అలాగే చెంబులో నీళ్ళు పెట్టుకుంటాం. కొంతమంది ఆకులు నింపి కలసం పెడతారు, కానీ మేము అలా చేయము. మా పరిస్థితి, మా పద్ధతి ఇలాగే, మేము ఇలాగే చేసేది. చూడండి, అక్కడ మందుకి గున బొట్లు పెట్టేసినాను. ఇంకా బట్టలు అయితే 5 అండి. పంచ, అంగి, టవాలు మా మామకి. ఇంకా మా అత్తకు వచ్చేసి చీర, జాకెట్. ఇంక జాకెట్, శంకు జాకెట్ అంటాము, జాకెట్ కుడతాం. మా బబ్బులు అయితే వాళ్ళ అక్క కొడతా అంటే ఇప్పించుకొని, బలవంతంగా ఇప్పించుకొని మరీ కొడుతున్నాడు. వానికి అంత ఇంట్రెస్ట్ అదంటే కూడా. ఇంకా తర్వాత పూజ అయితే తలిగి పెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసామండి. మా పద్ధతి వచ్చి ఇలాగేనండి. ఇంకా మీ మీ పద్ధతులు ఎలా చేసుకుంటారనేది కామెంట్ చేయండి. నామం పెట్టించుకున్న తర్వాతే ఏమైనా చేస్తామండి. ఫస్ట్ నామం పెట్టించుకుని కాయ కొట్టేది, సాంబ్రాణి వేసేది.
వెనకాల పట్టుకో, వెనకాల పట్టుకో.
ఇంకా మా బబ్బులకు ఒక కాయ మనవడు కదా అని చెప్పి కొట్టిస్తే ఒక్కేటికి కాయ పగిలిందండి.
బాబా ఏ నోడు పెట్టాను ಮೊಮ್ಮಗನ ಮೇಲೆ ప్రీతి జాస్తి ಐತೆ
అంత ప్రేమ ఉంది మనవడంటే వాళ్ళ నానమ్మకి తాతయ్యకి.
ನೋಡಿ ಅಭಿನ.
బబ్బులు అంటే వాళ్ళ తాతయ్య అయితే చూడలేదు, కానీ నానమ్మ అయితే చూసిందండి మా బబ్లుని.
మొక్కు మొక్కాడ మొక్కు. ఇంకా అట్లా కాదు, బాగా ఇట్లా కూర్చొని ఇట్లా మొక్కల్లా
ఇంకా సాంబ్రాణి అయితే వేసేసి అందరూ మొక్కుకున్న తర్వాత అందరూ అయితే నామాలు పెట్టించుకున్నామండి.
రవ్వన్ మేసివా.
నామం లేకపోతే ఏమీ చేయము. నామం పెట్టుకున్న తర్వాతే సాంబ్రాణి వేసేది. మేము నామదారులం కాబట్టి అందరి కులాల్లోనూ ఇలాగే ఉందో లేక మా కులంలో ఇలా ఉందో నాకైతే తెలియదండి. నాకు తెలిసినంత వరకు మా చుట్టుపక్కల మా నేసే వాళ్ళ కులంలో మాత్రం ఇది ఉందండి. ఇంకా వేరే వాళ్ళలో ఉందో లేదో నాకు తెలీదు. ఇంకా హారతి అయితే ఇచ్చేసి ఇంకా అందరం అయితే మొక్కుకున్నాము. ఇంకా శంఖ అయితే ఉప్పేస్తున్నాడు. నాకు మరిది అవుతాడు, మా మామ కొడుకు.
పూజ అయిపోయిన తర్వాత తీర్థం అయితే తీసుకొని ప్రసాదం తీసుకొని ఒకసారి బయటికి వెళ్ళి వచ్చేస్తామండి. ఇలా చేస్తాం మేము. మాలాగా ఎంతమంది పెద్దలు చేస్తారనేది కామెంట్ చేయండి. గాంధీ జయంతి ఉండడం వల్ల ఈసారి అయితే ఏవి దొరకలేదండి, చాలా ఐటమ్స్ మిస్ అయినాయి. కానీ ఏం చేద్దాం, ఉన్న దాంట్లోనే కానిచ్చేసాం ఈసారి పెద్దల పండగ. ఇంకా పెద్దల ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలకైతే పెట్టేశాను. ఆ తర్వాత మేమైతే భోజనం చేసేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఉంటాను మరి, బాయ్ అందరికీ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.